Welcome to AADHYA EXOTICS. చాలా మొక్కల గురించి రెగ్యులర్ తెలుసుకుంటున్నాం కదా. ఇక్కడ నా వెనకాల చూస్తున్న మొక్క వచ్చేసి లోంగాన్ అండి. లోంగాన్ వచ్చేసి మన వెదర్కి చాలా బాగా వస్తుంది. ఇది లిచి ఫ్యామిలీకి చెందింది. లిచీ టైపే ఉంటుంది, బట్ ఫ్రూట్ బ్రౌన్ కలర్లో ఉంటుంది, చిన్న సైజులో ఉంటుంది. ఇంకా లిచీ కంటే చాలా మంచి టేస్ట్ ఉంటుంది. ఇవి తెలుగు రాష్ట్రాల్లో ఇప్పటికైతే కమర్షియల్గా ఎవరో ఒక్కరు వేసినట్టు చూసినాను. ఇండియాలోనే చాలా తక్కువ, అసలు ఇప్పటివరకు కమర్షియల్గా అసలు ఏమాత్రం కూడా లేదు. ఇదాన్ని మంచి కమర్షియల్ క్రాప్ కింద పెట్టుకోవచ్చు. ఇందులో బోలెడు వెరైటీస్ ఉన్నాయి. ఇప్పుడు నా ఫామ్లోనే దాదాపు 18 నుంచి 20 రకాల లోంగాన్స్ నేను పెంచుతున్నాను. బట్ అందులో కమర్షియల్గా ఏది వైబుల్ అవుతుంది అనేది మాత్రం ఇంకా నేను స్టడీ చేస్తున్నాను. అలాగే ఈ వెనకాల కనబడుతున్నది వచ్చేసి ఇది వైట్ లోంగాన్. ఈ ఫ్రూట్ వచ్చేసి వైట్ కలర్లో ఉంటుంది fruit. Inside pulp normal lychee type crystal క్లియర్గా ఉంటుంది. మంచి స్వీట్ ఉంటుంది. కొంచెం లైట్గా షుగర్ కేన్ ఫ్లేవర్ టచ్ అవుతుంది. చాలా బాగుంటుంది ఫ్రూట్ అయితే. మన కమర్షియల్గా కూడా మన నార్మల్గా సూపర్ మార్కెట్లో గిన్న 600 రూపీస్ అలా హైదరాబాద్ మార్కెట్లో అవైలబుల్ ఉంటుంది. కాబట్టి రైతులు ఎవరన్నా కొత్తగా ప్రయత్నం చేయాలనుకుంటే మాత్రం ఈ లోంగాను ట్రై చేయొచ్చు. బట్ మొక్కల ప్రైస్ వచ్చేసి మన ఇండియాలో ప్రజెంట్ కాస్ట్లీగా ఉన్నాయి. అందులో మీకు ఎక్కడ తక్కువ దొరుకుతున్నాయంటే 100% అవి జెన్యున్ మొక్కలు కాదు. అలాగే అందులో మీకు ఎగ్జాక్ట్ జెన్యున్ మొక్కలు మీరు తీసుకున్నట్టయితే 1 ఇయర్లోనే ఫ్రూటింగ్ వస్తాయి. అంటే గ్రాఫ్టింగ్ చేసిన మొక్కలు 1 ఇయర్లోనే ఫ్రూటింగ్ వస్తాయి. బట్ చాలామంది నర్సరీల వాళ్ళు మీకు కొన్ని ఏరియాలో ఆల్రెడీ నేను అనుభవించిన కాబట్టి చెప్తున్నాను, ఆల్రెడీ సీడ్లింగ్ పైన ఇంకో సీడ్లింగ్ కట్టి కూడా ఆ మొక్కలను అమ్మేసి మీకు తక్కువ ఇచ్చిరని చెప్పేసి మీరు హ్యాపీగా ఫీల్ అయ్యి మాత్రం అటువంటి మొక్కలు పెట్టుకొని మాత్రం ఇబ్బంది పడొద్దు. Thank you.